ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులువారిపల్లె మండలం పొర్లకొట్ట గ్రామ పంచాయతీ ఒడ్డిపల్లె వాస్తవీలు పుల్లగట్టి గోపాల్ పుల్లగంటి అన్నపూర్ణ దంపతుల ముత్తుల కుమారుడు పుల్లగట్టి జ్ఞానేశ్వర్ పద్నాలుగవ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు స కుటుంబ సమేతంగా జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య ఆశ్రమం చేరుకుని మొదటగా వారి తాత పుల్లగంటి వెంకటసుపయ్య చేతుల మీదుగా వారి అవ్వ పుల్లగంటి సుబ్బలక్ష్మ చేతుల మీదుగా అలాగే వారి పెద్దనాన్న మస్తాన్ పెద్దమ్మ శుభాషిణి కుటుంబ సమేతంగా వారి సోదరిలు సోదరులు రవితేజ వారి వదిన చంద్రకుమారి వారి సోదరులు అంటే అక్క చెల్లెళ్ళు పవిత్ర ప్రావణ్య అవ్వ సుబ్బలక్షమ్మ తాత వెంకటసుపైతో కలిసి జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య ఆశ్రమం చేరుకొని చిన్నారులకు బుర్దులకు దివ్యాంగులకు బాలబాలికలకు ప్రత్యేకమైన స్పెషల్ భోజనాలను ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా ఒడ్డించారు ఈవేళ అన్నదాతలు పుల్లగంటి సుబ్బయ్య ఈవేళ అన్నదాతలు పుల్లగంటి సుబ్బయ్య ఈవేళ అన్నదాతలు పుల్లగంటి సుఖలక్షమ్మ ఈవేళ అన్నదాతలు పుల్లగంటి గోకాల్ ఈవేళ అన్నదాతలు పుల్లగంటి అన్నపూర్ణ ఈవేళ అన్నదాతలు పుల్లగంటి రవితేజ ఈవేళ అన్నదాతలు పుల్లగంటి చంద్రకుమారి అన్నదాతలు పవిత్ర అన్నదాతలు అన్నదాతలు సుబ్బలక్షమ్మ ఈవేళ అన్నదాతలు మస్తాన్ అన్నదాతలు సుభాషిణి జీవనధ్యోతి ఆనంద నిలయం నిత్య అన్నదాన ఆశ్రమనందు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ బాబు పుల్లగంటి జ్ఞానేశ్వరకు ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు అలాగే వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు స్వీట్స్ జిలేబీలతో కారాలతో ఆదివారం ప్రత్యేకమైన స్పెషల్ భోజనాలను బాబు జ్ఞానేశ్వర్ పద్నాలుగవ పుట్టినరోజు సందర్భంగా జీవనోర్తి ఆనంద నిలయం శాశ్వత నిత్యానదనాశ్రమనందు ప్రత్యేకంగా పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం గోబులవారిపల్లి మండలం పర్లకొట్ట గ్రామస్తులు పుల్లగంటి గోపాల్ పుల్లగంటి అన్నపూర్ణ దంపతుల ముద్దుల కుమారుడు పుల్లగట్టి జ్ఞానేశ్వర్ పద్నాలుగవ పుట్టినరోజు సందర్భంగా నేడు జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదనాశ్రమం నందు చిన్నారులకు బాల బాలికలకు ప్రత్యేకమైన స్పెషల్ భోజనాలను ఏర్పాటు చేశారు నేడు పుల్లగంటి జ్ఞానేశ్వర్ పద్నాలుగవ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు వాళ్ళ తండ్రి గోపాల్ వాళ్ళ తల్లి అన్నపూర్ణ అలాగే వారి సోదరులు సోదరిలు పవిత్ర ప్రావణ్య అవ్వ సుబ్బలక్షమ్మ తాత వెంకట సుబ్బయ్య పెద్దనాన్న మస్తాన్ పెద్దమ్మ సుభాషిని కుటుంబ సమేతంగా జీవనధ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య ఆశ్రమం చేరుకొని వారి చేతుల మీదుగా వారి అవ్వ సుబ్బలక్షమ్మ చేతుల మీదుగా వారి తాత వెంకటసుబ్బయ్య చేతుల మీద మీదుగా వారి పెద్దమ్మ పెద్దనాన్న చేతుల మీదుగా పెద్దమ్మ సుభాషిని పెద్దనాన్న మస్తాన్ చేతుల మీదుగా గుర్తులకు దివ్యాంగులకు బాలబాలికలకు ప్రత్యేకమైన భోజనాలను వడ్డించారు చిన్నారులు నేడు అన్నదాత పుల్లగంటి జ్ఞానేశ్వర్ నేడు అన్నదాత పుల్లగంటి జ్ఞానేశ్వర్ నేడు అన్నదాత పుల్లగంటి జ్ఞానేశ్వర్ నేడు అన్నదాత పుల్లగంటి వెంకట సుబ్బయ్య నేడు అన్నదాత పుల్లగంటి లక్షమ్మ నేడు అన్నదాత మస్తాన్ నేడు అన్నదాత సుభాషిణి